ఓయ్ దోస్తులు, welcome to M T mix. ఈరోజు కమ్మగా ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ ఎలా చేసుకుందామో నేర్చుకుందాం. చిచ్చి ఎండు రొయ్యలా అని అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో, కమ్మగా ఉంది అని తినేవాళ్ళు కూడా అంతేమంది ఉన్నారు. సో వారి కోసమే ఈ వీడియో. సో ముందుగా గ్యాస్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత తగినంత ఆయిల్ వేసుకొని, ఆ తర్వాత మనం ఆయిల్ వేడైందో చూసుకొని దాంట్లో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని
కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు కలుపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఉల్లిపాయల్ని. ఆ తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు రెండు మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
మీ ఇంటికి ఎవరైనా ఎండు రొయ్యలు ఇష్టం ఉన్న వాళ్ళు వస్తే ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి.
తర్వాత ఇలా ఆనియన్స్ బ్రౌన్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని చక్కగా అన్నీ వేసుకొని కలుపుతూ ఉండాలి. చక్కగా ఆయిల్లో ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసేలాగా బీరకాయల్ని వేపుకోవాలి. అలా కలుపుతూ అంత దగ్గరకు కలుపుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ రొయ్యలు శుభ్రపరచుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మన బీర బీరకాయని కలుపుతూ మనం వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు దగ్గరికి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం ఫ్రెష్గా ఉంచుకున్న ఎండు రొయ్యల్ని దాంట్లో వేసి కలుపుకోవాలి. రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు మన చక్కగా తల తోక తీసేసిన ఎండు రొయ్యల్ని దాంట్లో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త తగినంత ఉప్పు తీసుకొని దాంట్లో వేయాలి. ఉప్పు వేసిన తర్వాత చక్కగా రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా నీరంతా పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న దాంట్లో కొంచెం ఇప్పుడు టమాటా ముక్కలు వేసి అది ఉడికే వరకు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత చక్కగా రెండింటిని మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత కొంచెంసేపు మూత పెట్టిన తర్వాత బాగా దగ్గరికి కలుపుకొని ఇప్పుడు కొంచెం కారపొడి పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకొని, అలాగే ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని చక్కగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ మసాలాలు అంతా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని చివరి కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో కమ్మ కమ్మగా ఉండే రొయ్యలు బీరకాయ కూర రెడీ అవుతుంది. ప్లేట్లో అలా సర్వ్ చేసుకొని వచ్చిన రిలేటివ్స్ పెడితే వాళ్ళు ఎంతో హాయిగా కమ్మగా తింటారు.